హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ మంచిగా ఈ సంవత్సరం మొదటి పండుగ కాబట్టి అందరూ బాగా సెలబ్రేషన్ అయితే చేసుకోండి. ఇంకా రేపు సంక్రాంతి, ఎల్లుండి వచ్చేసి కనుమ. ఈ త్రీ డేస్ సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ అయితే బాగుంటాయి. పల్లెటూరులో అయితే చాలా చాలా బాగా చేసుకుంటారు. ఇంకా నేను కూడా వెళ్ళాలి, ఇంకా ఇప్పుడు వెళ్ళలేను కాబట్టి వెళ్ళలేదు. ఇంక ఈరోజు మా అమ్మ అయితే పిల్లలకి బట్టలు అయితే తెచ్చింది, మా అబ్బాయికి మా అమ్మాయికి ఇద్దరికినా. అలానే ఒక పార్సల్ అయితే వచ్చింది. నేను ఆర్డర్ పెట్టాను కదా, మొన్న ఆర్డర్ పెట్టాను, నిన్న వస్తాను అనుకోనింది, నిన్న రాలేదు. ఈ రోజు అయితే వచ్చింది. ఇప్పుడు అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఎలా ఉన్నాయో, దాంట్లో ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయో అని. అలానే మా ఇద్దరు పిల్లలకి మా అమ్మ బట్టలు అయితే తెచ్చింది. మా బుడ్డోడికైతే షర్టును జీన్స్ చెడ్డి తీసుకురామా అని చెప్పాను, ఇన్సైడ్ చేస్తే చాలా చాలా బాగా కనిపిస్తాడు అని. ఇంకా సరేలే అని నేను మా అమ్మ ఇంకా జీన్స్ చెడ్డీను షర్ట్ తీసుకువచ్చింది. అలానే మా అమ్మాయికి పింక్ కలర్ ఫ్రాక్ అయితే తెచ్చింది, బేబీ పింక్ కలర్ది. పింక్ కలరే తీసుకురమ్మని చెప్పాను, అదే తెచ్చింది. చూపిస్తారా అండి ఎలా ఉన్నాయో అని. అలానే చూపిస్తారండి ఎలా ఉన్నాయో. జస్ట్ ఇప్పుడైతే ఇది వచ్చిందండి. నా ఆత్రం ఆగలేదు. నిన్న చెప్పాను కదా ఇయర్ రింగ్స్ చేసుకోవడానికి నేను కొన్ని బీడ్స్ అయితే పెట్టాను అని, ఇప్పుడే వచ్చింది. అలానే మా అమ్మ కూడా వెళ్ళి ఇద్దరు పిల్లలకి ఫ్రాక్స్ అండ్ పిల్లోనికి అలానే మా అమ్మాయికి ఒక్కొక్క జత బట్టలు అయితే తీసుకువచ్చారు. నాకు శారీ ఏం తేలేదంట. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేస్తాను, ఎలా ఎలా వచ్చాయో చూద్దాం. చాలా ఎగ్జైట్గా ఉంది. మనకి ఏదైనా చిన్నదైనా కూడా నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. పెద్దది వస్తే అంత హ్యాపీ అనిపించదు, కానీ ఏదో చిన్నది వస్తే ఇంకా ఫుల్ హ్యాపీ. ఎలా ఎలా వచ్చాయో మొత్తానికి ఓపెన్ అయితే చేసేసాను. చాలా బాగున్నాయి. ప్యాకింగ్ చాలా చాలా బాగా చేశారు. అస్సలు ఎక్కడ కొద్దిగా కూడా గ్యాప్ లేకోకుండా చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి మాత్రం. ప్రోడక్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఎన్ని వచ్చాయో just one fifty one fifty అంతే అండి. ఇంకా వన్ ఫిఫ్టీకి సిక్స్ రూపీస్ తక్కువే ఉన్నాయి. ఇవి బుట్టాలు చేసుకోవచ్చండి వీటితో.
ప్రోడక్ట్ అయితే చాలా చాలా బాగుంది, క్వాలిటీ కూడా. ఇవే అండి నా దగ్గర మిస్ అయ్యిండేవి, ఇవి కూడా పెట్టాను మొత్తం అన్నీ కలిపి. దీనికి ఇలా ప్లాస్టిక్లో అయితే ముర్రలు అయితే ఇచ్చారు. అండ్ ఇవి కూడా పెట్టానండి. మామూలు జుంకల్లా చేసుకొని ఆ జుంకాకి ఇది స్టార్టింగ్లోనే లోపల పెట్టుకొని దీనికైతే మనం కల్పించుకోవచ్చు. దీన్ని పైన చూపిస్తాను నేను కొన్ని కొన్ని వీడియోలో ఇంకా నేను చేస్తూ ఉంటా కమ్మలు అనేది. ఇవైతే సిల్వర్లో ఇచ్చారు. ఇది గోల్డ్ అండ్ ఇది సిల్వర్ కలర్లో. క్వాలిటీ మాత్రం అమేజింగ్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఇవి జస్ట్ గుండు పిన్నులా ఉంటాయండి. వీటిలో ఇది పూస ఉంటుంది కదా, పూస లోపలికి ఇవి గుచ్చడము, అవి ఇట్లా తిప్పుకోవచ్చు. నాకు కొన్ని కొన్ని ఐడియాస్ అయితే ఉన్నాయి ఎలా ఎలా మనం ఇయర్ రింగ్స్ చేసుకోవాలని. అందుకోసమని నేను వెతికి వెతికి పెట్టాను. ఇది లింక్స్ అండి, మనం లింక్ చేసుకోవచ్చు. లింక్స్ అంటే ఇప్పుడు ఏ ఇది ఉంది కదా, దీనికి ఒక లింక్ వేసేసి మనం బుట్టాస్ అవి చేసుకుంటే బుట్టాస్కి ఒకటి ఇదన్నా పెట్టుకో, ఇది పెట్టుకోవచ్చు అండి. బుట్టాస్కి ఇది పెట్టుకొని దానికి ఒక రింగ్ వేసుకొని దానికి దీనికైతే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అలానే ఏ ప్యాకెట్ వచ్చినా కూడా ఇలా రెండు రెండు అయితే ఇచ్చారు. ఇవి స్టార్టింగ్లో చూపించాం కదా, ఇది సిల్వర్, ఇది గోల్డ్ కలర్. అలానే ఇవి అదే దీనికి ఇది అనుకుంటున్నా, కాదు దీనికి ఇక ఇది. నెక్స్ట్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ మరలకి ఇవి అన్ని దాంట్లో టూ టూ కలర్స్ అయితే ఇచ్చారు. ఇలా అయితే ఇచ్చారు, చాలా బాగున్నాయి. మరలు మాత్రం ఈ సింగిల్ ఒకదానికే ఇచ్చారు, ఈ రెండింటికి కలిపి ఉన్నాయేమో ఇందులో చూడాలి. ఇవైతే ఈరోజు వచ్చేసాయి. అలానే పిల్లల బట్టలు అయితే చూపిస్తాను పక్కన పెట్టేసి. ఏమేమి తెచ్చిందో మా అమ్మ చూడాలి. మా బుడ్డోడికి ఒక ప్యాంటు, పూల పూల ప్యాంటు ఇప్పుడే వచ్చింది మా అమ్మ. నేను నేను కూడా చూడలే, మీతో పాటే చూద్దామని నేను కూడా. మా అమ్మకి ఇలాంటి ప్యాంట్లు అయితే చాలా ఇష్టము, అందుకని ఒక ప్యాంట్ అయితే తీసుకొచ్చింది. అలానే ఒక టీ షర్ట్ తీసురమ్మని చెప్పాను. అంటే నార్మల్గా వేసుకో, ఊరికే తీసుకొని రామా ఉంటే ఇక్కడ బ్లాక్ కలర్ది అని చెప్పాను. ఇదైతే తీసుకొచ్చింది. ఇది కూడా మా అబ్బాయికే. నెక్స్ట్ అలానే మా అమ్మాయికి చెడ్డీలు అయితే తీసుకొచ్చింది. వంద రూపాయలకు మూడు అనుకుంటా, మా అమ్మ చెప్తా ఉంది వంద రూపాయలకు మూడు అని. ఈ త్రీ అయితే తీసుకొచ్చింది.
అలానే మా బుడ్డోని డ్రెస్సు, మా అబ్బాయి డ్రెస్ అయితే ఇది. దీనిలోకి జీన్స్ చెడ్డీ అయితే వచ్చింది. ఇలా అయితే ఉంది. దాన్ని సింగిల్గా అయితే మడిచారు. మా అబ్బాయికి సంక్రాంతికి ఇందులో జీన్స్ చెడ్డీ ఒకటి వచ్చింది. అలానే షర్ట్ తీసురామా అని చెప్పాను. మనకి టీ షర్ట్లు చెడ్డీలు చాలా ఉన్నాయి. టీ షర్ట్లు సెట్లోనే తీసుకున్నా. మా అక్క ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది, నేను కూడా పెట్టాను. ఇంక వానికి షర్ట్లే బాగా కనిపిస్తాయని షర్ట్ చేస్తే షర్ట్ తీసురమ్మా అని చెప్పాను. ఇంకా నేను ఇప్పుడు వెళ్ళలేను కదా షాపింగ్, ఆ బాబుని ఎత్తుకొని తిరగలేదని మా అమ్మనే వెళ్ళమని చెప్పాను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫ్రాక్ బాగుందండి, పర్లేదు. మామూలు ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది క్లాత్. ఇలా స్మూత్ ఫ్యాబ్రిక్లో డిజైన్ అయితే చాలా బాగుంది, బాగానే ఉంది ఫుల్ ఫ్రాక్. ఇలా అయితే ఉంది ఫ్రాక్, పింక్ కలర్ది, ఫుల్ లెంత్ డ్రెస్, అదే లాంగ్ డ్రెస్. ఇంత పెద్ద లాంగ్ డ్రెస్ అయితే ఉండిందండి. ఇలా అయితే ఉంది. ఇంకా మా అమ్మాయి ఈరోజు స్కూల్కి వెళ్ళింది, వాళ్ళకి హాలిడేస్ ఇవ్వలేదు. రేపు కదా పండుగ, ఈరోజు స్కూల్ పెట్టుకున్నారు. దసరా హాలిడేస్ ఇస్తారేమో తెలియదు. డ్రెస్ అయితే ఇలా ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మా అమ్మాయి వస్తే ఎగిరెగిరి గంతేస్తుంది, చాలా బాగుంది మని. తనకు బేబీ పింక్ అంటే చాలా ఇష్టము. ఇదైతే మా అమ్మాయికి, ఇదైతే మా బాబుకి. ఇదండి మా సంక్రాంతి పండగ షాపింగు. ఇంతే, నాకేం తెలియదు. మా అమ్మ ఇంకెందుకులే ఊరికనే ఉన్నాయి కదా అన్నట్టుగా నేను సరే అని ఊరికనే అయిపోయినా. మొత్తానికి బట్టలు అయితే తెచ్చేసింది. ఎలా ఉన్నాయో చూసి నాకు కూడా కామెంట్ అయితే చేయండి, ఎలా ఉన్నాయని, బాగున్నాయా బాగాలేదా, పిల్లోడి బా మా బుడ్డోడి బాగున్నాయా మా అమ్మాయి బాగున్నాయా నాతో కూడా షేర్ చేసుకోండి. అలానే ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలానే మా చెట్లలో పువ్వులు ఒకటి నిన్న మా ఫ్రెండ్ వచ్చింటే అమ్మాయి నాకు ఇవ్వు అని తీసుకెళ్ళింది ఒకటి, లేదు ఇంకా చిన్న రెండు పూలు అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ప్రతి వీడియోలో చెట్లు చూపించాల్సిన అవసరం లేదు అని అనుకుంటారు, కానీ నాకు నా చెట్లు అంటే చాలా చాలా ఇష్టం అండి. అందుకని నేను ప్రతి ఒక్క వీడియోలో షేర్ చేసుకుంటా. అవి ఇంతే ఇంత చిన్నగా ఉండినాయి పూలు, కానీ ఈ ఈ రోజు అయితే ఇంత పెద్దగా అయిపోయినాయి, చిన్న పూలే, వర్షాలు పడినాయి కదా అందుకని ఎక్కువ పెద్దగా అయితే వచ్చేసాయి పూలు. ఇప్పుడైతే చూపిస్తా, మొత్తం అన్ని తీసేసాం పూలు. నిన్నైతే దేవుడికి పెట్టాం, ఈ రోజు అయితే మా ఫ్రెండ్ వచ్చింటే మా ఫ్రెండ్ ఒకటి తీసుకెళ్ళింది. ఇంకా రెండు మూడు పూలు అయితే ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇది ఇంకా ఎక్కువ విడుచుకుంటుంది. ఇదైతే ఎలా ఉంది, ఇదైతే పూర్తిగా అల్లేసింది. ఎంత బాగుందో ఈ పువ్వు అసలుకి, చాలా చాలా బాగుంది చూడండి. చిట్టి రోజాలే అండి, సేమ్ పెద్ద రోజాలాగా అల్లింది. ఇంకా విడుచుకుంటుంది కావాలంటే ఇది. ఈరోజు వీడియో అయితే ఇలా ఉంది. రేపు సంక్రాంతి కాబట్టి ఇంకా చూద్దాం. వీడియో ఇస్తే ఎవరైనా లైక్ చేయండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye friends.